అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఈ దసరా పండగకి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. అదనంగా రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు అనమాట. అంటే మనకి రెగ్యులర్గా రేషన్లో బియ్యం ఒకటే ఇస్తూ ఉన్నారు, అప్పుడప్పుడు పంచదారను కూడా ఇస్తున్నారండి. దీంతో పాటుగా దసరా కానుక సందర్భంగా దసరా కానుకగా కొన్ని సరుకులను అయితే ఈసారి పండగకి అయితే ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి రేషన్ కార్డుదారులకు ఏమేమి సరుకులు వస్తాయి, మరి ఎప్పుడు ఇస్తారు అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదిరే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులతో పాటుగా భారీ శుభవార్తలను కూడా తీసుకొచ్చేసింది అనమాట. మనకి దసరా పండుగ మరొక వారం రోజుల్లో రాబోతుందండి. ఆల్రెడీ దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మనకి అక్టోబర్ 2వ తారీఖున దసరా పండుగ అయితే ఉందన్నమాట. ఈ పండుగని ఉద్దేశించుకుని మరి పేదలందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం కొన్ని సరుకుల్ని పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి మనకి ఇప్పటి వరకు కూడా మరి రేషన్లో పంచదార అదేవిధంగా బియ్యం మాత్రమే ఇస్తున్నారండి. దీంతో పాటుగా రేషన్ లబ్ధిదారులకు అనేక రకాల సరుకులు అందిస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మరి ఏమేమి సరుకులు ఇస్తారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా దసరా కానుక మనకి అక్టోబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటటువంటి రేషన్లో కొన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు ఈ యొక్క డబ్బులు కూడా ఇవ్వబోతున్నారండి. మరొక పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. మరి మొత్తానికి రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా దసరా కానుకలు అయితే రాబోతున్నాయన్నమాట. మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఏపీలో అయితే కొత్త రేషన్ కార్డుల విధానాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే పాత రేషన్ కార్డులు రీప్లేస్ చేసి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులకి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటివరకు కూడా 26 జిల్లాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొంతమందికి స్మార్ట్ రేషన్ కార్డులో కొంతమందికి తప్పుగా ముద్రించబడ్డాయి అని చెప్పేసి చాలామంది ఫిర్యాదులు చేస్తూ ఉన్నారండి. దాన్ని సవరించుకునే అవకాశాన్ని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం వెంటనే అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీ రేషన్ కార్డులో ఏ విధమైన తప్పు అడ్రస్ ఉంటే కనుక, ఒకవేళ అడ్రస్ తప్పు ఉన్నా, పేరు తప్పు ఉన్నా, ఏజ్ తప్పు ఉన్నా, ఒకవేళ రేషన్ కార్డులో దగ్గర దగ్గర మీకు నలుగురు సభ్యులు ఉంటారు కదా, నలుగురు సభ్యుల పేర్లు, వివరాలు, అదేవిధంగా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చూసుకోవాలి. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే కనుక మీరు వెంటనే సచివాలయం వద్దకు వెళ్ళి దాన్ని తప్పుని సవరించమని అంటే కనుక వారు వెంటనే సరిచేయడం అయితే జరుగుతుందండి. మరి మనకి ఏపీలో సంక్షేమ పథకాలు అనేవి దూకుడుగా మనకి అమలవుతూ ఉన్నాయన్నమాట. సంక్షేమ పథకాలు మనకి రావాలి అంటే కనుక తప్పనిసరిగా మనం రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డులో కనుక తప్పులు ఉంటే కనుక ఆ రేషన్ కార్డుని పరిగణలోకి తీసుకోరండి. కాబట్టి మీకు ఏదైనా మార్పులు చేసుకోవాలి, ఏదైనా తప్పులు సరిదిద్దుకోవాలి అనుకుంటే కనుక వెంటనే చేసుకోండి. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల్లో కేవలం రేషన్ బియ్యంతో పాటుగా పంచదారనే పంపిణీ చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు దసరా కానుకగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటుగా పంచదార, అలాగే మనకు కందిపప్పు, రాగులు, సజ్జలు, దీంతో పాటుగా నూనె, గోధుమ పిండి ఇలాంటి కొన్ని రకాల సరుకులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మనకు గతంలో కూడా మరి కొన్ని రకాల పండగలకి మరి దసరా కానుక, పండుగ కానుక అనేది ఇచ్చేవాళ్ళండి. సంక్రాంతికి కానివ్వండి, మరి రంజాన్కి కానివ్వండి, క్రిస్మస్కి కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్ళందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఈ విధంగా దసరా పండుగ కానుకలు అయితే పంపిణీ చేసేవారు. మరి అదేవిధంగా ఇప్పుడు దసరా నుంచి కూడా ఈ యొక్క పంపిణీ ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి మనకి ఈ విషయాన్ని చెప్పడం అయితే జరిగిందనమాట. మరి మనకి అక్టోబర్ 1వ తేదీన ఈ యొక్క సరుకులు అనేవి పంపిణీ చేయబోతున్నారన్నమాట. చక్కెర, కందిపప్పు ఇవి మాత్రం రెగ్యులర్గా ఇక మీద కంటిన్యూ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందంటే రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. అంటే ఎవరికైనా ఇన్ కేసు మీకు బియ్యం వద్దు అనుకున్నారనుకోండి, మీకు ఆ ప్లేస్లో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనమాట. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా గమనించండి. ఎందుకంటే రేషన్ మాఫియాని అడ్డుకోవాలి అన్న ఉద్దేశంతో గతంలో మనం చాలా వీడియోలో చెప్పుకున్నామండి. మరి రేషన్లో బియ్యం అక్రమంగా వేరే ఇతర దేశాలకు తరలిపోవడం వల్ల మన దేశానికి చాలా నష్టం వస్తుంది, గవర్నమెంట్కి చాలా నష్టం వస్తుందన్న ఉద్దేశంతో ఎవరికైనా బియ్యం వద్దు, దొడ్డు బియ్యం మేము తినలేకపోతున్నాం అనుకున్న వారు ఎవరైనా ఉంటే కనుక వారు రేషన్ దుకాణాల వద్ద ముందుగానే చెప్తే వారికి బియ్యం ప్లేస్లో డబ్బులు అనేవి ఇచ్చేస్తారన్నమాట. అంటే మీరు బయట బియ్యానికి రూపాయికే ఇక్కడ బియ్యం తీసుకుని బయట 10 రూపాయలకి 15 రూపాయలకి అమ్ముకుంటున్నారు కాబట్టి మీకు అంతకంటే ఎక్కువగానే డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మీ దగ్గర 10కి 15కి దళారులు ఈ బియ్యాన్ని కొనుగోలు చేసుకుని వాళ్ళు బయట 40 రూపాయలు 50 రూపాయల వరకు కూడా ఈ బియ్యాన్ని అమ్ముకోవడం అయితే జరుగుతుంది. అంటే ఇతర దేశాలకి అమ్ముకోవడం అయితే జరుగుతుందండి. మరి గతంలో మరి మనకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి షిప్పుల్లో తరలిపోతున్న రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం కూడా జరిగిందనమాట. మరి ఇలాంటి అక్రమ రవాణాలు ఆపివేయాలన్న ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ యొక్క మార్పును తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎవరికైతే బియ్యం అవసరం లేదో వారికి ఆ ప్లేస్లో డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది కూడా ఈ నెల నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. అంటే అక్టోబర్ నెల నుంచి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారనమాట. అయితే మనకి దసరా సందర్భంగా అక్టోబర్ 1వ తారీఖున ఈ యొక్క రేషన్లో సరుకులు పంపిణీ అయితే జరగబోతోందండి.
మనకి అక్టోబర్ 2వ తారీఖున దసరా పండుగ కాబట్టి అక్టోబర్ 1వ తారీఖునే రేషన్ పంపిణీ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇక్కడ మీకు ఎవరికైనా బియ్యము వద్దు అనుకుంటే కనుక వారికి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మరి కొత్తగా రేషన్ సరుకులు అంటే నేను ఇందాక చెప్పినట్టు కందిపప్పు, పంచదార, నూనె ప్యాకెట్, గోధుమ పిండి, రాగులు, సజ్జలు, గోధుమలు ఇలా రకరకాల సరుకులను అయితే పంపిణీ చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అయితే మనకి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరి ఒక రేషన్ దుకాణాల మాదిరిగానే రేషన్ స్టోర్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారండి. అవి కూడా అధికారులు దానిపైన కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ చర్చలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ అలాగ రేషన్ స్టోర్లు కనుక వస్తే పేదవాళ్ళు ఇంకా లాభం పొందుతారని చెప్పుకోవచ్చండి. తక్కువ రేటుకే మనకి నిత్యావసర సరుకులు అనేవి, వస్తువులు అనేవి అందించాలి పేదవాళ్ళకన్న ఉద్దేశంతో, రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క రేషన్ దుకాణాలని రేషన్ మార్ట్ల లాగా తీసుకురావాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ లోపుగా అయితే మరి మనకి ఈ యొక్క దసరా కానుకలు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి దసరాకి ఈ రేషన్ సరుకులతో పాటు వాహన మిత్ర పథకం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, వీరందరికీ కూడా 15,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. దీంతోపాటు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా 18,000 రూపాయలు పంపిణీ చేయబోతున్నారండి. మరి ఆల్రెడీ మహిళలకు ఉద్దేశించి మరి ఫ్రీ బస్ పథకాన్ని దిగ్విజయంగా ప్రారంభించింది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. చక్కగా నడుస్తుందండి ఏపీలో ఫ్రీ బస్సు పథకం అనేది. అదేవిధంగా మరి రేషన్ దుకాణాలు రేషన్ సరుకులు కూడా ఇవ్వబోతున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులు కలిగి ఉన్న వారంతా కూడా ఈ విషయాన్ని గమనించండి. మరి పండగ సరుకుల్ని మీరందరూ కూడా తీసుకుని ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ విధానాన్ని తీసుకురావడం అనేది జరిగిందనమాట. మరి ఇంకా ఎవరికైనా కనుక రేషన్లో స్మార్ట్ రేషన్ కార్డులు అందుకోకపోతే మరి మీ యొక్క సచివాలయాల వద్దకు వెళ్ళి, మీ గ్రామాల్లోని సచివాలయాల వద్దకు వెళ్తే కనుక వారు మీకు ఎందుకు చేత లేట్ అయిందని చెప్పి చూసి చెప్పడం అయితే జరుగుతుందండి. కొంతమందికి పోస్టల్ విధానం ద్వారా కూడా ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి ఇంటికి పంపించే అవకాశాన్ని కూడా తీసుకొచ్చింది ఏపీలో కుటుంబ ప్రభుత్వం. అంటే మనకి సచివాలయ ఉద్యోగస్తులు వచ్చి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఒకవేళ ఎవరికైనా రాకపోతే పోస్టల్ విధానం ద్వారా కూడా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా దసరా కానుకలు ప్రకటించేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దసరా సందర్భంగా ఇన్ని రకాల సరుకులు అయితే ఇవ్వబోతోందండి. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గమనించండి. మరి రేషన్ సరుకుల్లో ఇచ్చే ఈ సరుకులు మీ అందరూ తీసుకోండి. దీంతో పాటుగా ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి రేషన్ని ఇంటి వద్దకే తీసుకొచ్చి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా రేషన్ కార్డులో భారీ మార్పులు అయితే తీసుకొచ్చిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా రేషన్ పంపిణీ విషయంలో కీలకమైన మార్పులు చేయడం వల్ల ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.